To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ ఒక్కసారిగా శ్రీధర్ని హక్ చేసుకుని, మాస్టారు ఈరోజు మీరు నాకు చాలా బాగా నచ్చారు, లవ్ you మాస్టారు అంటూ శ్రీధర్ని తండ్రిగా యాక్సెప్ట్ చేస్తాడు. శ్రీధర్ ఆ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక కార్తీక్ అయితే, చూడండి మాస్టారు, ఈరోజు మీ మనవరాలి పుట్టినరోజు, మీరు చిన్నమ్మ అలాగే స్వప్న, కాశీ, దాసుమావయ్య అందరూ కూడా రావాలి. ఏంట్రా నా మనవరాలి పుట్టినరోజుకి నువ్వు బయట వాళ్ళలాగా నాకు చెప్తున్నావు, ఎందుకు రాను, తప్పకుండా వస్తాను, ఇదిగో ఇప్పుడే వెళ్ళి కావేరి వాళ్ళకి చెప్తాను. సరే మాస్టరు, ఇంట్లో చాలా పనులున్నాయి, మీరు కూడా చిన్నమ్మని తీసుకొని వస్తున్నాను అంటున్నారు, మరి నేను మిగతా పనులు చూసుకోవాలి కదా, వెళ్తున్నాను అని చెప్పేసి కార్తీక్ అయితే చాలా సంతోషంగా స్కూటర్ మీద వెళ్ళిపోతాడు. ఇక శ్రీధర్, నీ ముఖంలో ఈ ఆనందమే చూడాలనుకున్నాను రా, ఒక తండ్రిగా నువ్వు నన్ను గుర్తించడమే నాకు కావాల్సింది. నేను మారితే నువ్వు అలాగే స్వప్న సంతోషంగా ఉంటానంటే నేను మారుతానురా, మారి చూపిస్తాను అని చెప్పి శ్రీధర్ అయితే ఇక ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంకా ఒక పక్కన పారిజాతం జ్యోత్స్న అని అంటూ ఉంటే, ఏంటి గ్రాని నీకు ఒక విషయం చెప్పనా? చెప్పు. మీ తాతకి ఈరోజు ఆ శౌర్య పుట్టినరోజని తెలిసేలా చేసింది నేనే. ఈరోజు మీ తాత ఆ కార్తిక్ గాడు దీపం మీద అలా విరుచుకుపడ్డానికి కారణం నేనే. ఏంటి గ్రాని నువ్వు అంటుంది? అవును, మీ తాత చంటిదాని పుట్టినరోజు గురించి నన్ను తెలుసుకోమన్నాడు, నేను తెలుసుకున్నాను. ఆ తెలివితేటలతోనే ఈరోజు దీపా కార్తిక్ని మీ తాత ముందు అడ్డంగా ఇరికించాను. చూసావుగా ముసలోడు వాళ్ళ మీద ఎలా రెచ్చిపోయాడో. ఈ దెబ్బతో ఆ ఇంటికి ఈ ఇంటికి రాకపోకలు ఉండవు. ఎట్టి పరిస్థితిలోనూ ముసలోడు మాత్రం ఇక దీపని కానీ కార్తిక్ని కానీ క్షమించడు. అర్థమవుతుందిగా? ఏడ్చినట్టుంది నీ ప్లాను. అయినా నువ్వేదైనా చేసేటప్పుడు నాకు చెప్పి ఆడవచ్చుగా. 20,000 కోసం కక్కుర్తిపడి మనవరాల్ని ఓడిపోయేలా చేసావు గ్రాని. నేనేం చేశానే? అయినా మీ తాత మనసు మారిపోయింది కదా, మనం అనుకున్నది జరిగింది కదా, శత్రువుల్ని మీ తాత తిట్టాడు, ఇంకేంటి గ్రాని నీకక్కడి వరకే తెలుసు. అయినా తాత దీపం మీద బావ మీద కోపడింది శౌర్య పుట్టినరోజని చెప్పలేదని, అంతేగాని వాళ్ళ మీద ఏమీ కోపంతో తిట్టలేదు. అక్కడ నీకు బావ దీపం మీద తాత అరిచినట్టు కనిపిస్తుందేమో, కానీ శౌర్య మీద ప్రేమ కనిపిస్తుంది. నీకు అర్థం కావట్లేదు అది? అవునే, నేను ఈ పాయింట్ని ఎలా మిస్ అయ్యాను? అయినా మీ తాత ఏటో ఆ శౌర్య ఏదో ముని మనవరాల్లాగా ఓ మురిసిపోతాడు ఆ చంటిదాన్ని చూస్తే. చంటిదాని గురించి చెప్పాలంటే చంటిదాని మనసు కూడా చాలా మంచిదిలేవే. నిజంగానే శౌర్య అంటే నాకు కూడా అభిమానం అని వెనకాలనే గ్రాని అన్నది నిజమే. నిజంగానే ఆ శౌర్య తాతకి ముని మనవరాలే, అందుకే తాతకి ఆ శౌర్య మీద అంత ప్రేమ, మమ్మీకి కూడా. ఇప్పుడు శౌర్య పుట్టినరోజని తెలిసి కూడా తాత అలాగే మమ్మీ సైలెంట్గా ఉంటారని మాత్రం నేను అనుకోను. ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, ఏం చేస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంతలోకి శివనారాయణ, పారిజాతం జ్యోత్స్న అని పిలుస్తూ ఉంటే అదిగో తాత పిలుస్తున్నాడు పదగ్రాని అని చెప్పేసి ఇక అయితే వెళ్తారు. తాత ఏంటి ఈ కవర్సు ఏంటండి? జ్యోత్స్నకి ఏమైనా గిఫ్ట్లు కొని తీసుకొచ్చారా? జ్యోత్స్నతో పాటు నాకు కూడా ఏమైనా తీసుకొచ్చారా? తెచ్చాను. ఏం తెచ్చారు? ఒక సంచి నిండా కాకరకాయలు తీసుకొచ్చాను. ఏంటండి మీరు కూడా వాళ్ళలాగే తయారయ్యారు? మరి నీకున్న రోగాలకి ఆ కాకరకాయే తినాలి నువ్వు. తాత గ్రాని మాటలు ఏంటి కానీ ముందు ఈ కవర్స్ ఏంటి? అలాగే ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు. అవును, శౌర్య పుట్టినరోజుగా, అందుకే మనం శౌర్య దగ్గరికి వెళ్తున్నాం అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ మాటలకి జ్యోత్స్న పారిజాతం షాక్ అవుతారు. ఇక పారిజాతం, అదేంటండి ఆ రోజు ఇంట్లో కాంచన ఎన్ని మాట్లాడింది, మనం ఏ ముఖం పెట్టుకుని ఆ ఇంటికి వెళ్తాం? అయినా ఆ కార్తిక్ గాడు దీప శౌర్య పుట్టినరోజు విషయాన్ని మన దగ్గర దాచిపెట్టారు. ఇది తెలిసి కూడా మనం ఇప్పుడు అక్కడికెలా వెళ్తాము అని వెనకాలనే ఇక దశరథ, చూడండి పిన్ని, ఆ రోజు తప్పు మన వైపు ఉంది. అలాంటప్పుడు మనం కాంచన ఏమన్నా దాన్ని మనసులో పెట్టుకోకూడదు. ఇక శౌర్య విషయం అంటారా, శౌర్య పుట్టినరోజు గురించి ఇంట్లో చెప్తే మనం దాన్ని అలసుగా తీసుకుంటామని దీప చెప్పలేదు. ఇందులో వాళ్ళ తప్పేముంది? అది కాదు దశరథ, నువ్వు మంచివాడి కాబట్టి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వెనకేసుకొస్తున్నావు. కానీ శౌర్య దగ్గర శౌర్య పుట్టినరోజుకి మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి అని వెనకాలనే పారిజాతం, నేను సలహా లేదంటే నిర్ణయం తీసుకోమని ఎవ్వరూ అడగలేదు. చూడు, చంటిదాని పుట్టినరోజు అని తెలిసి కూడా మనం ఇంకా ఇక్కడే ఉంటే అర్థమే ఉండదు. చంటిది అంటే నాకు చాలా ఇష్టం. చంటిదాని పుట్టినరోజుకి మనం అక్కడికి వెళ్ళి తీరాల్సిందే. తాత బాగుంది, చాలా బాగుంది. శౌర్య పుట్టినరోజుకి నువ్వు డాడీ ఆ ఇంటికి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. ఓకే, మరి మమ్మీ సంగతి? మమ్మీ కూడా ఈ ఇంట్లో మనిషే కదా. అవునండి, సుమిత్ర ఇంటి కోడలు. మరి సుమిత్ర కూడా మనతో పాటు ఫంక్షన్కి రావాలి కదా. ఇప్పటి వరకు మనం ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసే వెళ్ళాం. మరి ఇప్పుడు కాంచన ఇంటికి సుమిత్ర వస్తుందా? సుమిత్రను వదిలేసే అక్కడికి వెళ్తామా అని వెనకాలనే దశరథ అలాగే శివనారాయణ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక జ్యోత్స్న, భలే గ్రాని ఇరికించావు తాతని, ఇప్పుడు ఖచ్చితంగా తాత అక్కడికి వెళ్ళను అంటాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంతలోకి శివనారాయణ, దశరథ సుమిత్రతో నువ్వేమైనా మాట్లాడావా? లేదు నాన్న, నేనేం మాట్లాడలేదు. తాత మమ్మీ ఖచ్చితంగా అక్కడికి రాదు, ఎందుకంటే అక్కడ అత్త మమ్మీని ఏదో ఒకటి అంటుంది. అలాంటప్పుడు మమ్మీ అక్కడికి ఎందుకు వస్తుంది అని వెనకాలనే ఇక సుమిత్ర, నేను అక్కడికి వస్తున్నాను అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర, అవును మావయ్య గారు, కాంచనకి నాకు మాటలు లేకపోతే దానికి నేను కాంచనకి సంజాయిషి ఇచ్చుకుంటాను, అంతేకాని శౌర్య పుట్టినరోజుకి నేను వెళ్లకుండా ఎలా ఉంటాను? వస్తాను పదండి మావయ్య గారు అని వెనకాలనే ఇక దశరథ కూడా చాలా సంతోషపడతాడు. ఇక జ్యోత్స్న, మమ్మీ ఏంటి నాకు ఇలా రివర్స్ అవుతుంది, మమ్మీ అక్కడికి రాదు అనుకుంటే వస్తుంది, అలాగే ఈ విషయంతో మళ్ళీ రెండు కుటుంబాలు కలిసిపోతాయేమో అనిపిస్తుంది. లేదు, నేనుండగా ఎట్టి పరిస్థితుల్లో అలా జరగకూడదు. ఈరోజు ఈ పుట్టినరోజు వంకతో దీప ఈ కుటుంబాన్ని అక్కడికి రప్పించాలని ఇదంతా బావతో కలిసి చేసింది. కానీ బావ దీప సంతోషంగా ఉంటే నేనెందుకు తట్టుకుంటాను? ఎట్టి పరిస్థితుల్లో అలా జరగనివ్వను. ఈరోజు పుట్టినరోజు కాదు, ఈరోజు ఈ రెండు కుటుంబాల మధ్య పెద్ద రణరంగమే మొదలు పెడతాను. అవును తాత, శౌర్య పుట్టినరోజుకి వెళ్తాము, కానీ అక్కడ నేనేం చేస్తానో మీరెవ్వరూ కూడా ఊహించలేరు అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక తన రూమ్లోకి వెళ్ళి తన చేతిలోకి ఏదో తీసుకొని ఇక తన బ్యాగ్లో వేసుకుని బయలుదేరుతుంది. ఇంతలోకి ఇంట్లో అందరూ కూడా శౌర్య పుట్టినరోజు కోసం బెలూన్ డెకరేషను అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక స్వప్న కూడా వాళ్ళతో పాటు బెలూన్స్ అన్నీ కూడా అతికిస్తూ ఇక చాలా హంగామా చేస్తూ ఉంటుంది. ఇంతలోకి శౌర్య, ఏంటి నేను బయటకు వచ్చేలోపు ఇన్ని చేసేసారా? అవునే బుడంకాయ్, ఈరోజు నీ పుట్టినరోజు కదా మావయ్య, మరి నాకు హ్యాపీ బర్త్డే చెప్పలేదేంటి? అయ్యో మర్చిపోయింది శౌర్య, హ్యాపీ బర్త్డే అని కాశీ కూడా విష్ చేస్తాడు. ఇక శ్రీధర్ కూడా శౌర్య దగ్గరికి వచ్చి హ్యాపీ బర్త్డే శౌర్య అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన అలాగే దీప అనసూయ షాక్ అయిపోతారు. ఇక శౌర్య, thank you తాతయ్య, ఇదిగో ఈ తాతయ్య నీ పుట్టినరోజుకి విష్ చేయడమే కాదు నీకోసం పెద్ద చాక్లెట్ కూడా తీసుకొచ్చాడు అని శ్రీధర్ చాక్లెట్ ఇస్తాడు. ఒక్కసారిగా శౌర్య ఆ చాక్లెట్ తీసుకొని, తాతయ్య మీరెప్పుడూ కూడా నాకు ప్రేమగా మాట్లాడలేదు, అలాగే నాకు ఎప్పుడూ చాక్లెట్ కూడా ఇవ్వలేదు, ఈరోజు ఇంత పెద్ద చాక్లెట్ ఇచ్చారు, నిజంగా మీరంటే నాకు చాలా నచ్చుతున్నారు అని శౌర్య శ్రీధర్ని దగ్గరికి తీసుకొని ముద్దు పెడుతుంది. ఇక అది చూసి శ్రీధర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇన్నాళ్ళు బంధాలు బంధుత్వాలు రక్త సంబంధాల గురించి తెలుసుకోక దూరంగా ఉన్నాను, ఈరోజు వాటి విలువ నాకు తెలిసింది అని వెనకాలనే కాంచన మనసులో బాధపడుతుంది. ఇక ఇంతలోకి అప్పుడే పారిజాత జోష్న శివనారాయణ కుటుంబం అక్కడికి వస్తుంది. అది చూసి ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. అల్లుడు నువ్వేంటి ఇంత సెంటిమెంట్ డైలాగులు చెప్తున్నావు? అల్లుడు నువ్వింత సెంటిమెంట్ డైలాగులు చెప్తుంటే చూసి తట్టుకోలేకపోతున్నావు, ఇదంతా నిజమేనా లేదంటే నటన అని వెనకాలనే ఇక శివనారాయణ, చూడు పారిజాతం, అందరూ నీలా వండుకుంటారు, కొంతమంది నీలాగే ఉంటారులే అని అంటూ ఉంటే ఇక దాసు, చూడమ్మా ఇప్పుడు బావా మారిపోయాడు, బావా అందరితో చాలా ప్రేమగా ఉంటున్నాడు, తక్కువ చేసి మాట్లాడకు, అది కాదురా అయోమయం కొడుకు, నీకేమాత్రం ఏమీ తెలీదు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మావయ్య ఏంటిలా మాట్లాడుతున్నాడు, నిజంగా నాన్న చెప్పినట్టు మావయ్య మారిపోయాడా అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కాంచన, నాన్న అన్నయ్య అంటూ సుమిత్ర వైపు చూస్తుంది. ఏం వదినా నన్ను పిలవటానికి కూడా అర్హత లేదా అని సుమిత్ర అంటుంది. ఇక కాంచన, పిలిచే అర్హత నాకే లేదు. అవును, నువ్వెప్పుడైతే మా మనసులో మేము నీ శత్రువులు అనుకున్నామో వదినా, ఆ క్షణమే నేను నీకు ఏది కానని నాకు అర్థమైపోయింది. అవును, ఆ ఇంట్లో మా అమ్మ తర్వాత అంత ప్రేమని నాకు ఇచ్చేది నువ్వే అనుకున్నాను వదినా. కానీ నువ్వు కూడా నా మీద, నా కొడుకు మీద, నా కోడల మీద ఇంత కక్ష సాధిస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, వదిన నన్ను క్షమించు వదిన, నేను తప్పు చేశాను, కానీ నేను కావాలని ఈ పని చేయలేదు అని సుమిత్ర ఏడుస్తూ ఉంటే ఇక దీప ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక కార్తిక్, దీప నువ్వు ఎమోషనల్ అవ్వమాకు, అందరికీ డౌట్ వస్తుంది అని చెప్పేసి ఇక కార్తిక్, మమ్మీ జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు అత్త అవన్నీ కూడా మర్చిపోయింది, ఇక నువ్వు కూడా హ్యాపీగా ఉండు. అవన్నీ తలుచుకుంటే బాధ తప్ప ఏముంటుంది? అవును, ఈరోజు నా బర్త్డే, ముద్దుల తాత కూడా వచ్చాడు, అమ్మమ్మ కూడా వచ్చింది. ఈరోజు అందరం కలిసి హ్యాపీగా కేక్ కట్ చేద్దాం అని అనగానే ఇక అనసూయ గారు లోపల కేక్ ఉంది కదా తీసుకురండి అని చెప్పేసి అనగానే ఇక అనసూయ కేక్ తీసుకొస్తూ ఉంటే ఇంతలోకి జ్యోత్స్న, మీరెందుకు, నేనున్నాను కదా, నేను తీసుకొస్తాను కేక్ అని చెప్పేసి లోపలికి వెళ్ళి జ్యోత్స్న ఫ్రిడ్జ్లో ఉన్న కేక్ని తీసి, బావా ఈరోజు శౌర్య పుట్టినరోజని మీరందరూ చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు, కానీ ఈ పుట్టినరోజు మీ అందరికీ సాడ్ న్యూస్గా మారిపోతుంది. అవును, ఈ పుట్టినరోజుని మీరు ఎలా హ్యాపీగా చేసుకుంటారో నేను కూడా చూస్తానుగా అని చెప్పేసి జ్యోత్స్న కేక్ని తీసుకొచ్చి ఇక టేబుల్ మీద పెడుతుంది. అలా టేబుల్ మీద పెట్టగానే అందరూ కూడా ఇక శౌర్య చుట్టూ నుంచుంటారు. శౌర్య కేక్ కట్ చేసి ఇక తాతకి అలాగే అందరికీ కూడా కేక్ని తినిపిస్తుంది. అందరూ కూడా శౌర్య బర్త్డే ఉండడంతో శౌర్యకి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలోకి జ్యోత్స్న మావయ్య ఇట్రా అంటూ శ్రీధర్ని పక్కకి తీసుకెళ్తుంది. ఏంటి మేనకోళ్ళ, ఏంటి మావయ్య నువ్వేనా ఇది, నువ్వు మారిపోయావా అంటే ఆ పని మనిషి దీపని బావ భార్యగా నువ్వు ఒప్పుకుంటున్నావా, నీ కోడలుగా యాక్సెప్ట్ చేస్తున్నావా? అవును మావయ్య, ఇదంతా నిజమేనా? నాతో నువ్వే ఎప్పటికైనా నా కోడలివి అని చెప్పావు కదా, అది ఒకప్పుడు శ్రీధర్, కానీ ఇప్పుడు ఈ శ్రీధర్ మారిపోయాడు. ఇప్పుడు ఈ శ్రీధర్ కార్తీక్ తండ్రిగా ఉండాలి అనుకుంటున్నాడు. అందుకే దీప నా కోడలు, అలాగే కాశీనాలుడు, ఇది ఎవ్వరూ మార్చలేరు అని చెప్పేసి శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటి మావయ్య ఇంత ఈజీగా మారిపోతాడని అస్సలు అనుకోలేదు. ఛీ, ఈరోజు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు చూస్తున్నాను. సరే ఏదైతే అయింది, ఇది నా మంచికే అనుకోవచ్చు కదా. ఈరోజు అందరినీ నేను ఏం చేస్తానో చూస్తూ ఉండండి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంతలోకి ఒక పక్కన దీప అందరికీ సేమియా పాయసం చేసావు కదా తీసుకొచ్చి ఇవ్వు అని అనసూయ అంటుంది. ఇక దీప ఇదిగో ఇప్పుడే తీసుకొస్తాను అని అంటూ ఉంటే ఇక కిచెన్లోకి వెళ్తుంది. దీప ఏంటి అందరికీ సేమియా పాయసం చేసావా? అవును. ఏ దీప, తాత మేము ముందే వస్తామని నీకు తెలుసా? తెలుసు. తాతయ్య మనసు ఎలాంటిదో నాకు బాగా తెలుసు జ్యోత్స్న. శౌర్య మీద ఉన్న ప్రేమ వాళ్ళని ఇక్కడికి రప్పిస్తుందని నాకు ముందుగానే తెలుసు. అందుకే తాత అలాగే నాన్న అదే దశరథ గారు సుమిత్ర గారి కోసం నేను ఈ పాయసం చేశాను. ఇది షుగర్లెస్, ఇది షుగర్ ఉన్నది అని చెప్పేసి ఇక ఆ పాయసాన్ని కప్లో వేసి తీసుకెళ్తూ ఉంటే ఇక జ్యోత్స్న, దీపా నేను నీకు హెల్ప్ చేస్తాలే అని చెప్పేసి జ్యోత్స్న ఇక ఆ పాయసంలో తనతో తీసుకొచ్చిన బాటిల్లోది ఏదో అందులో వేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి దీప అది గమనించకుండా అక్కడే ఉన్న పాయసం కప్లను తీసుకుని వెళ్ళి ఇక కార్తీక్ అలాగే స్వప్న, కావేరి, శ్రీధర్ వీళ్ళందరికీ ఇస్తూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న ఈ పాయసం తిన్న తాత, మమ్మీ అలాగే డాడీ ముగ్గురికి ఏం జరగబోతుందో దీప ఊహించి ఉండదు. అప్పుడు నేనంటే ఏంటో అందరికీ అర్థమవుతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలోకి దీప ఆ 3 కప్పులు కూడా తీసుకెళ్ళి శివనారాయణ వాళ్ళకే ఇస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ అలాగే దశరథ సుమిత్ర ఆ పాయసాన్ని తింటూ ఉంటారు. ఇక జ్యోత్స్న అలాగే వాళ్ళ వైపు చూస్తూ ఉంటే ఇంతలోకి పారిజాతానికి కూడా దీప ఆ పాయసం ఇస్తుంది. ఇది షుగర్లెస్ పాయసమే, మీరు కూడా తాగొచ్చు అని చెప్పేసి అనగానే పారిజాతం పాయసం తాగబోతూ ఉంటే ఇంతలోకి జ్యోత్స్న, గ్రానీ పాయసం తాగమాకు అని సైగ చేస్తుంది. ఇదేంటిది, ఎప్పుడు లేంది ఇది కూడా నన్ను పాయసం తాగద్దంటుంది, దీని మాట ఎవడింటాడు, అవకాశం దొరికింది అస్సలు వదులుకోను అని పారిజాతం తినబోతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న కావాలని వెళ్ళి పారిజాతాన్ని టచ్ చేస్తుంది. పారిజాతం చేతిలో ఉన్న కప్పు కింద పడిపోతుంది. ఇక పారిజాతం, ఒసే ముదృష్టదానా, ఎంత పనిచేసావే, ఇన్ని రోజులైందో తీపి తిని ఈరోజు చక్కగా ఒక కప్పు పాయసం తిందాము అనుకునే లోపు చేతిలో ఉన్న పాయసాన్ని నేలపాలు చేసావు కదే. గ్రానీ, ఆ పాయసం తింటే పైకి పోయేదానివి, ఏంటి నువ్వంటుంది? అవును, తాత వాళ్ళు తింటున్న పాయసంలో నేను పాయిజన్ కలిపాను. ఇప్పుడు తాతకి, మమ్మీకి, డాడీకి ముగ్గురికి పక్షవాతం వచ్చి కుప్ప కూలిపోతారు. దీనికి కారణం దీపాని మనం ఇష్యూని క్రియేట్ చేస్తాం. వాళ్ళు ప్రాణాలతో బయటపడితే దీప జైలుకు వెళ్తుంది, లేదంటే దీప మీద శాశ్వతంగా వీళ్ళు అసహించుకుంటారు. ఒకవేళ చేస్తే ఆస్తి మొత్తం నాదవుతుంది. వసే జ్యోత్స్న, ఇంత పెద్ద ప్లాన్ వేసావా? నిజంగా నీ ప్లాన్ హ్యాట్స్ ఆఫ్. అవును, పాయసం ఆల్రెడీ మీ అమ్మ మీ నాన్న ఈ ముసలోడు తినేసినట్టున్నారు, ఇంకా వాళ్ళు బాగానే ఉన్నారేంటి? అవును కదా, ఏంటి నేను పాయిజన్ వేశాను కదా, ఇంకా వీళ్ళకేం కాలేదేంటి అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే దాసు ఇక జ్యోత్స్నని, జ్యోత్స్న నీతో మాట్లాడాలి, ఒకసారి పక్కకి రమ్మా. నాన్న ఇప్పుడు నేను మీతో మాట్లాడను. ఇదేంటి వీళ్ళకేం కాలేదు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే దానికి సమాధానం నేను చెప్తాను అని చెప్పేసి జ్యోత్స్నని ఇక చేయి పట్టుకొని బయటకి లాక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న, నాన్న వదులుతావా వదలవా నన్ను? జ్యోత్స్న నువ్వు చేసేదే మాత్రం బాగాలేదు. నేనేం చేశాను? కొంప తీసి నాన్న చూసేశాడా? అవును నేను చూశాను. దీప చేతిలో పాయసం కప్పులు తీసుకొని నువ్వు ఆ పాయసం కప్పులో ఏం కలిపావో నా కళ్ళతో నేను చూశాను అని దాసు అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న టెన్షన్ పడిపోతుంది. ఇంతలోకి అప్పుడే శ్రీధర్ ఫోన్ రావడంతో బయట ఫోన్ మాట్లాడుతూ ఇక లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఇంతలోకి దాసు అలాగే జ్యోత్స్న మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటి వీళ్ళిద్దరూ ఎప్పుడు పరిచయమే లేదు, వీళ్ళెప్పుడు మాట్లాడుకున్నట్టు కూడా కనబడరు, ఇంత సీక్రెట్గా బయటకు వచ్చి మాట్లాడుకుంటున్నారేంటి అని శ్రీధర్ అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, నానా ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని వెనకాలనే ఒక్కసారిగా శ్రీధర్ ఇదేంటి దాసు నాన్న అని పిలుస్తుంది జ్యోత్స్న అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక దాసు, చూడు జ్యోత్స్న, నువ్వు తప్పు చేస్తూ ఉంటే నీ తండ్రిగా అది నేను చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకుంటున్నావు? ఈరోజు నువ్వు చేసిన పనికి ఏం జరిగేదో తెలుసా? శివనారాయణ గారు, దశరథ అన్నయ్య, సుమిత్ర వదిన ప్రాణాలు పోయేవి.
వాళ్ళని చంపి ఏం సాధించాలనుకుంటున్నావు? వాళ్ళు నీ తల్లిదండ్రులు కాకపోయినా వాళ్ళు నిన్ను తన కూతురులాగా చూసుకున్నారు. శివనారాయణ గారు మొత్తం ఆస్తి బాధ్యతలు మొత్తం నీకు అప్పగించారు. అలాంటి వాళ్ళని ఎలా చంపాలనుకున్నావు దుర్మార్గురాలా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, ఎందుకంటే వాళ్ళు నిజంగా నా తల్లిదండ్రులు కారు, అలాగే ఆ ఆస్తి నాది కాదు. ఈ ఆస్తి దక్కాలన్నా అలాగే ఆ దీప శాశ్వతంగా జైలుకు వెళ్ళాలన్నా ఇదే కరెక్ట్ అనిపించింది, అందుకే ఇలా చేశాను. జ్యోత్స్న చూడు నాన్నా, నేను నీకు ముందే చెప్పాను, నేను నీ కూతురు కింద పెరగడం కంటే చావటం మేలు అని. అవును, ఇప్పుడు దీప నాకు అడ్డుగా ఉంది. దీపని అడ్డు తప్పించాలంటే నేనేదో ఒకటి చేయాలి, అందుకే ఇలా చేశాను. ఇది ఇప్పుడే కాదు, నేను ఎప్పటికైనా ఆ పని చేస్తాను. దీపని బ్రతకనివ్వను. ఇంటి వారసురాల్ని చంపితేనే నాకు నా స్థానం దక్కుతుంది. చూడు జ్యోత్స్న, నువ్వు ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటే తండ్రిగా నేను చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకుంటున్నావు? ఆ కప్పుల్ని నేనే మార్చేశాను. అలాగే ఈరోజు నువ్వు చేసిందంతా నాకు తెలిసిన నేను మౌనంగా నిన్ను పక్కకు పిలిచి మాట్లాడుతుంది నీకు అవకాశం ఇద్దామని. చూడు జ్యోత్స్న, ఈ రోజునే నేను నీకు లాస్ట్ అవకాశం ఇచ్చాను. ఇక నువ్వు ఇన్ని తప్పులు చేస్తూ ఉంటే నేను నిజం చెప్పకుండా మౌనంగా ఉండలేను. అవును, నువ్వు ఇంకా నిజం బయట పెట్టకముందు ఏదైనా తప్పు చేయాలని ఆలోచించినా నేను ఒకే ఒక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. పదే 10 రోజులు నీకు టైం ఇస్తున్నా. ఈ 10 రోజుల్లో నువ్వు మారి మనిషిగా మారితే నీ తండ్రిగా నేను సంతోషంగా నిన్ను తీసుకొని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను. లేదు అంటావా, నీ గురించి అన్ని నిజాలు శివనారాయణ గారు ముందే బయట పెడతాను. నాన్న, ఆ రోజు నా శవం చూస్తావు, పర్వాలేదు. నా కూతురు మరొకరు ప్రాణాలు తీయకముందే అది చచ్చినా నాకు పర్వాలేదు. ఈ విషయం నీకు చెప్తామని ఇక్కడికి తీసుకొచ్చాను అంటూ దాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఇదంతా విన్న శ్రీధర్ షాక్ అవుతాడు. అంటే దీప శివనారాయణ గారి మనవరాలా? అంటే సుమిత్ర అక్క దశరథ బావ కూతురు దీప, దీప నా మేనకోడలా? ఇదేంటి, ఈ విషయాన్ని దాసు ఎందుకు దాచిపెడుతున్నాడు? ఈ విషయం గురించి ఇప్పుడే నేను ఇంట్లో వెళ్ళి మాట్లాడాలి అని అనుకుంటూ ఇక వెళ్ళబోతూ ఉంటే అప్పుడే కార్తీక్ శ్రీధర్ని ఆపుతాడు. నానా, ఒరే కార్తీక్, నీతో ఒక విషయం చెప్పాలి. అసలు జ్యోత్స్న నా మేన మరదలు కాదు, అమ్మకి మేనకోడలు కాదు. అంతేనా మాస్టారు? అవునరా, ఈ విషయం నీకెలా తెలుసు? జ్యోత్స్న ఇప్పుడే దాసుతో మాట్లాడుతుంటే విన్నాను. జ్యోత్స్న దాసు కూతుర్రా? అవును మాస్టారు, ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు. ఏంటో నువ్వంటుంది? అవును, పారు చేసిన పనికి దీప ఆ ఇంటి వంట మనిషిగా మారింది. దాసు మావయ్య కూతురు పని మనిషిగా ఉండాల్సింది ఆ ఇంటి వారసురాలుగా ఉంది. ఏంట్రా కార్తీక్ నువ్వు అంటుంది? అవును మాస్టారు, ఈ నిజాలన్నీ మీకు తెలియాలంటే జరిగింది మీకు తెలియాలి అని చెప్పేసి పారిజాతం బిడ్డలను మార్చేసిన విషయం అన్నీ కూడా ఇక శ్రీధర్కి చెప్తాడు. అది విని శ్రీధర్ షాక్ అవుతాడు. ఏంట్రా నువ్వు అంటుంది? ఇప్పుడే ఈ విషయం మీ తాతతో చెప్తే అత్తయ్య గారిని అలాగే జ్యోత్స్నని మెడపట్టి బయటికి గెంటేస్తాడు. నీకు దీపకి జరుగుతున్న అన్యాయం కూడా పోతుందిరా, మీ కష్టాలన్నీ తీరుతాయి, మీ అందరూ సంతోషంగా ఉండొచ్చు. ఇప్పుడే వెళ్ళి నేను ఆ పెద్ద ఎంతో నిజం చెప్పేస్తాను. వద్దు మాస్టరు, మీరు ఇప్పుడు వెళ్ళి నిజం చెప్తే ఆ ఇంట్లో ఎవ్వరూ నమ్మరు. మీరు మారారంటేనే ఆ ఇంట్లో ఎవరూ నమ్మట్లేదు. అలాంటిది దీప ఆ ఇంటి వారసురాలంటే ఎవరు నమ్ముతారు? ఇదంతా మనం ఆస్తి కోసం కట్టుకథ అల్లామని జ్యోత్స్న పారు తాత మనసుని అలాగే అత్త మనసుని మారుస్తారు. ఏంటని అంటుంది, ఈయన నిజాలు తెలుసు కూడా ఇంకా మీరు మౌనంగా ఉంటే అప్పుడు జ్యోత్స్న అన్నంత పని చేస్తుంది కదా. ఈరోజు జ్యోత్స్న ఏం చేసిందో తెలుసా అని జరిగిందంతా కూడా చెప్తాడు. తెలుసు మాస్టారు, జ్యోత్స్న చేసిన పనంతా నాకు తెలుసు. అలాగే దాసు మావయ్యతో నేనే జ్యోత్స్నతో వార్నింగ్ కూడా ఇప్పించాను. చూడు మాస్టరు, దీప ఆ ఇంటి వారసురాలని విషయం ఆ ఇంట్లో వాళ్ళకి తెలిసే ముందే దీప ఏ తప్పు చేయలేదని జ్యోత్స్న చేసే కుట్రలు వాళ్ళకి తెలియాలి. అందుకే నేను ఇన్ని రోజులు ఇంట్లో పనివాడిగా ఉంది, దీప కూడా ఆ ఇంటి పని మనిషిగా ఉంది, అంతే తప్ప మేము ఆ ఇంట్లో పనిచేయడానికి కాదు అని అనగానే శ్రీధర్ షాక్ అవుతాడు. నేను చాలా గర్వంగా అనుకుంటున్నాను రా, నా కొడుకు ఇంత గొప్పవాడా, నేనే తప్పు చేశానురా, ఎన్ని రోజులు నీ మనసు అర్థం చేసుకోకుండా చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ ఒక్కసారిగా శ్రీధర్ని హక్ చేసుకుని, మాస్టారు ఈరోజు మీరు నాకు చాలా బాగా నచ్చారు, లవ్ you మాస్టారు అంటూ శ్రీధర్ని తండ్రిగా యాక్సెప్ట్ చేస్తాడు. శ్రీధర్ ఆ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక కార్తీక్ అయితే, చూడండి మాస్టారు, ఈరోజు మీ మనవరాలి పుట్టినరోజు, మీరు, చిన్నమ్మ, అలాగే స్వప్న, కాశీ, దాసుమావయ్య అందరూ కూడా రావాలి. ఏంట్రా నా మనవరాలి పుట్టినరోజుకి నువ్వు బయట వాళ్ళలాగా నాకు చెప్తున్నావు, ఎందుకు రాను, తప్పకుండా వస్తాను, ఇదిగో ఇప్పుడే వెళ్ళి కావేరి వాళ్ళకి చెప్తాను. సరే మాస్టరు, ఇంట్లో చాలా పనులున్నాయి, మీరు కూడా చిన్నమ్మని తీసుకొని వస్తున్నాను అంటున్నారు, మరి నేను మిగతా పనులు చూసుకోవాలి కదా, వెళ్తున్నాను అని చెప్పేసి కార్తీక్ అయితే చాలా సంతోషంగా స్కూటర్ మీద వెళ్ళిపోతాడు. ఇక శ్రీధర్, నీ ముఖంలో ఈ ఆనందమే చూడాలనుకున్నాను రా, ఒక తండ్రిగా నువ్వు నన్ను గుర్తించడమే నాకు కావాల్సింది. నేను మారితే నువ్వు అలాగే స్వప్న సంతోషంగా ఉంటానంటే నేను మారుతానురా, మారి చూపిస్తాను అని చెప్పి శ్రీధర్ అయితే ఇక ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంకా ఒక పక్కన పారిజాతం.